మన ఆహ్వానాన్ని మన్నించి ప్రాంగణానికి వేంచేసిన బెంగళూరు కైలాసాశ్రమం పీఠాధీశ్వరులు పూజ్యశ్రీ జయేంద్రపురి మహాస్వామి వారిని అనుగ్రహ భాషిత ఆశీస్సులు అందించవలసిందిగా మనవి.
శ్రీకైలాస మఠాధీశం తిరుచిస్వామి యతీశ్వరం భావాతీతం భవహరం వందేహం పరమం గురుం సాధుప్రియం కృపాబ్ధిం చ శాంతమూర్తిం తపోనిధిం శిష్యప్రశిష్యరూపేణ బోధకం గురుమాశ్రయే. అంబా శాంభవి చంద్రమౌళిరబలా అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివాత్రినయని కాత్యాయనీ భైరవి సావిత్రీ నవయౌవనా శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపా పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరీ.
మందారమాలా కలితాళికాయై కపాలమాలాంకిత శేఖరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. జగత్ ప్రసిద్ధమైన ఈ పరమ పుణ్యమైన భారత భూమిలో పుట్టేది గొప్ప, ఇక్కడ జీవించేది కూడా గొప్ప విషయము. ఈ భారతీయ సంస్కృతిని అనుసరించి జీవితంని ముందుకి తీసుకుపోవడం గొప్ప. ఈ భారత భూమిలో పుట్టిన ఋషుల్ని దర్శనం చేయ చేయడం చేయడం గొప్ప విషయము. ఈ భారత భూమిలో ఏ జ్ఞానాన్ని మనం ఋషి నుండి లభించామో అది కూడా దాన్ని మననం చేసి జీవితంని ముందుకు తీసుకువెళ్ళడం చాలా గొప్ప విషయం. ప్రపంచంలో ప్రపంచంలో ఉండే అన్ని దేశం చోటు అన్ని చోటుతోని జనాలు ఇక్కడికి ఈ భారతదేశానికి ఎందుకు వస్తారంటే, ఈ భారతదేశంలో ఉండేది ఒట్టి పదార్థ సంపత్తు మాత్రం కాదు, జ్ఞాన సంపత్తు పరిపూర్ణంగా ఉందని వస్తారు. ఎన్నో చోటుకు మీరు పోతారు, ఎన్నో దేశాలకు మీరు పోతారు. పోయి వచ్చినాక ఇక్కడ వచ్చినాక మళ్ళీ ఏమని అనిపిస్తుందంటే, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. మన తల్లి మన జన్మభూమి కన్నా ఈ ప్రపంచంలో దానికన్నా మిగిలిన దేశం లేదు, మిగిలిన భూమండ భూప్రదేశం లేదు. మన తల్లి కన్నా పరమ పవిత్రమైన దేవుడు స్వరూపమైన వేరే మనిషి లేదు అని మనకు గుర్తవుతుంది. అలాంటి ఈ పవిత్రమైన భారత భూమిలో, పవిత్రమైన తెలంగాణ ప్రదేశంలో, పవిత్రమైన karthika masam లో ఈరోజు పంచమి ఉపరి షష్ఠి సోమవాసరము, ఇలాంటి ఒక శివుడు పూజ దర్శనం చేస్తుంటే జీవితము సార్థకమైంది మన జీవితం.
ఈరోజు మనం చూసినప్పుడు, దీపారాధన చూసినప్పుడు మనకు ఒక సందేహం వచ్చింది. మనిషి వచ్చి దేవుడికి పూజ చేస్తారా, లేదు దేవుడు వచ్చి మనకు మనిషికి పూజ చేస్తారని సందేహం వచ్చింది. ఇంత పెద్ద జనస్తోమంలో ఉండే ఒక్కొక్క మనిషి హృదయంలో కూడా ఆ పరమాత్ముడే దీపస్వరూపంగా ఉన్నాడు. కోటి దీపోత్సవంలో వెలిగి మనం చూసింది ఎలక్ట్రిసిటీ దీపంలా లేదు అగ్గి దీపంలా మనకు ఇప్పుడు తెలుస్తలేదు. రెండు ఒకటి ఒకటిగా పోయినవి. దానితోని ప్రతి ఒక్క మనిషి హృదయంలో ఉండే ఆ ఆత్మజ్యోతి కూడా కనపడుతూ ఉంది. ఇక్కడ ఇక్కడ వేరే భావం లేదు, ఒకే భావమే ప్రధానమైన భావం, భక్తి భావము. ఆ భక్తి అనే పదానికి అర్థం వింటే కూడా ఆనందమే. నారద భక్తి సూత్రంలో నారద మహర్షి చెప్తారు, సా పరప్రేమ రూప సా పరానురక్తి ఈశ్వరే. మనిషికి మనిషికి దములో ఉండే ప్రీతికి ప్రీతి అని పేరు, ప్రేమ అని పేరు. అదే ప్రీతి అదే ప్రేమము పరమాత్మక పరమాత్మని తలిసి తలిసి వచ్చి వస్తే ఆ ప్రేమానికి భక్తి అని పేరు. దానికన్నా గొప్ప ప్రీతి లేదు, దానికన్నా గొప్ప ప్రేమం లేదు. మనం ఎన్నో చోటుతో ఎన్నో ఉత్సవాలు చూసిన్నాము. ఆ ఉత్సవాలంతా చూసినప్పుడు ఆయా ప్రదేశంలో పరమాత్ముడు ఏ రకముగా ఏ స్వరూపంలో వచ్చి అక్కడ కీర్తిని పొందిన అది మన దాన్ని మనం చూస్తాం. ఇప్పుడు దాన్ని మన మల్లికార్జున స్వామి, కొమరవల్లి మల్లికార్జున స్వామి యొక్క అద్భుతమైన దర్శనం చే చేశాము. మహాకాళేశ్వరుడు, ఉజ్జయిని నుండి మహాకాళేశ్వరుడు దర్శనం కూడా చేశాము. జ్యోతిర్లింగాలు కూడా దర్శనం చేశాము. ఇవన్నీ దర్శనం చేసేటప్పుడు మనకు ఒక తత్వము గుర్తుకొస్తుంది. ఏ తత్వం అంటే, ఈ ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క స్వరూపం కూడా, రాళ్ళు కానీ చెట్టులు కానీ మనుషులు కానీ ఇవన్నీ కూడా పరమాత్ముడే. పరమాత్మని వదిలి ఈ ప్రపంచంలో వేరేం లేదు అనే పరిపూర్ణ సత్యం మనకు గోచరంగా వస్తుంది. ఆ జ్ఞానానికే నిజమైన జ్ఞానము మోక్షం అని పేరు. ఇప్పుడు కైలాసం ఎట్లుంటుంది, వైకుంఠం ఎట్లుంటుంది, మీకేమైనా సందేహం ఉంటే మీరు ప్రతి సంవత్సరం నడిచే హైదరాబాద్లో నడిచే koti deepotsavam చూసేస్తే చాలు, ఇక్కడే వైకుంఠము ఇక్కడే కైలాసం అని మనకు నిశ్చయం అయిపోతుంది. ఇక్కడ వచ్చిన జనాల్ని ఎవరైనా జాతి అడిగారా? ఎవరైనా మీరేం ఏం భాష మాట్లాడుతారని అడిగారా? ఏం లేదు. అందరికీ ఒకే ఒక ఒకే ఒక స ఇది ఏం అంటే సంకల్పం, మనం కూడా ఒక జ్యోతి వెలగాలి, మనం కూడా ఒక జ్యోతి వెలగాలి.
మనకు ఒక పాట గుర్తుకొస్తుంది, అడుగడుగుల గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది. మనం ఎన్నో గుడికి పోతాము. ఈ దేహంలో ఉండే పరమాత్ముడు జీవించే వసించే ఈ దేహమునే దేహమును ప్రధానమైన దేవాలయం మనం ఎప్పుడు మనం తలుసుకుంటామో అప్పుడు మన జీవితం అద్భుతమైన జీవితంగా మారిపోతుంది. ఈ జ్ఞానం లేని వలన ఈ ప్రపంచంలో ఎన్నో యుద్ధాలు, మనస్తాపాలు నడుస్తాయి. ఇది ఒకే జ్ఞానం లేని ఒక కారణం నుండి. ఆ జ్ఞానమే మన భగవద్గీత నుండి వచ్చే జ్ఞానం, ఆ జ్ఞానమే రామాయణం నుండి వచ్చే జ్ఞానం, ఆ జ్ఞానమే మహాభారతం నుండి వచ్చే జ్ఞానం, ఆ జ్ఞానమే వేదాల నుండి వచ్చే జ్ఞానము. ఆ జ్ఞానము ఎవరికి వచ్చిందంటే ఎవరు ఈ ఉత్సవాన్ని ఏర్పాటు చేసినారో ఆ bhakthi tv యొక్క ఫౌండర్ అంటే మన narendra choudary గారు, వాళ్ళ ధర్మపత్ని రమాదేవి గారు, వాళ్ళ పరివారం రచనమ్మ, వాళ్ళందరూ చేరి వాళ్ళ తల్లిదండ్రి ఎంత పుణ్యవంతులు, వీళ్ళకు జన్మం ఇచ్చిన తల్లిదండ్రి ఎంత పుణ్యవంతులు, ఇలాంటి ఒక సంకల్పం తీసి జనాలకు ఒక మంచిది చేయాలి. ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా తప్పక పదిహేను రోజు పౌర్ణమి నుండి అమావాస్య వరకు ప్రతిరోజు ఇలా ఇలాంటి ఒక deepotsavam జరిపించి జనాలకి మహత్తరమైన ఆనందం ఇచ్చే ఆ పరివార పరివారము శతాయుషుగా ఉండి, మన తమిళలో వైష్ణవులు చెప్పే ఆశీర్వాదం భగవంతుడుకు ఆశీర్వాదం ఇచ్చిన ఒకే సంస్కృతి భారతీయ సంస్కృతి. వేరే సంస్కృతిలో మనం భగవంతుని ప్రార్థిస్తాము, మనకు అది కావాలి ఇది కావాలి. మరి భారతీయ భారతీయ సంస్కృతంలో వైష్ణవ ధర్మంలో పరమాత్ముడికి ఆశీర్వాదం ఇచ్చిన అద్భుతమైన పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోడి నూరాయిరం అంటే, హే పరమాత్ముడా, నువ్వు ఈ భూమండలానికి జనాలకి ఇంత ఆనందం ఇచ్చావు కదా, నువ్వు జీవించు, నువ్వు సహస్ర సంవత్సరం జీవించు, నువ్వు ఎప్పుడు నిరంతరంగా ఉండు అని చెప్పిన అద్భుతమైన భారతీయ సంస్కృతికి వందించి నమస్కరించి, ఇక్కడ పుట్టిన ఋషులకు నమస్కరించి, మన గురువులకు వందనం చెప్పి నా రెండు మాటను ఇక్కడ పూర్తి చేస్తాను. హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్.
ఆశీస్సులు అందించినటువంటి బెంగళూరు కైలాసాశ్రమ పీఠాధీశ్వరులు శ్రీ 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 జయేంద్రపురి మహాస్వామి వారికి నమస్సులు తెలియజేసుకుంటున్నాం.